పెట్టిన ఈ నాలుగు శాపాల వలన ఈ నలుగురు ఇప్పటికీ కూడా శాపం అనుభవిస్తున్నారని మీకు తెలుసా? దశరథుడు చనిపోయాడు. ఈ వార్త రాముడికి లక్ష్మణుడికి తెలియగానే ఎంతో బాధపడతారు. పిండదానం చేయడం కోసం ఇద్దరు కావాల్సిన వస్తువుల కోసం అడవిలోకి వెతుకుతూ వెళ్తారు. కానీ ఎంత సమయం గడిచినా కూడా వెనక్కి రారు. సీతాదేవి ఎదురు చూస్తూ సాయంత్రం అయిపోతుంది. అయ్యో, ఇప్పుడు పిండదానం చెయ్యకపోతే మామగారి ఆత్మకి శాంతి కలగదు అని సీతాదేవి పిండదానం చేసేస్తుంది. అలా చేసేటప్పుడు ఒక పండితుణ్ణి, ఒక కాకిని, ఒక ఆవుని, అలాగే ఫల్గు నదిని సాక్షులుగా ఉండమని చెబుతుంది. పిండదానం అయిపోయిన కొంత సమయం తర్వాత రామలక్ష్మణులు వస్తారు. రాగానే ఇలా పిండదానం చేసేసాను స్వామి, కావాలంటే వీళ్ళని అడగండి, వీళ్ళు సాక్షులుగా ఉన్నారు అని చెబుతుంది. రాముడు వీళ్ళని చూడగా వాళ్ళందరూ మేమేమీ చూడలేదు, మాకేమీ తెలియదు అని అబద్ధం చెప్తారు. అప్పుడు సీతాదేవి కోపంతో ఆ నలుగురికి శాపం పెడుతుంది.